సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, ఇక్కడ ఉన్న నూకాలమ్మను తాకి నేను చెప్పే మాటలు విను. తెల్లవారేసరికల్లా నీ జీవితంలో మంచి అద్భుతాలు, నువ్వు అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెబుతున్నారో విందాము. బిడ్డ, నువ్వు నీ కోరికలు తీరాలని ఎంతగానో ఎన్నో రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఆ ప్రార్థనంతా నెరవేరి నీ కోరిక నీకు తీరే ఒక సమయం వచ్చేసింది. ఈ వారాహి అమ్మ మాట మీద నమ్మకం ఉంచి జాగ్రత్తగా విను. అనుకున్నంతనే అన్నీ అయిపోవు బిడ్డ. కోరుకున్నంతనే ఘన విజయాలు వచ్చి ఒడిలో వాలవు. అందుకోసం ఎంతగానో శ్రమించాలి. ఓపిగ్గా కష్ట నష్టాలను ఎదుర్కోవాలి. చిన్న మొక్క ఎన్నో ఏళ్లు పెరిగి మహావృక్షమయ్యి చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. సూర్యోదయాన్ని ఆస్వాదించాలంటే చీకటిని భరించాల్సిందే కదా. ఓర్పు వహిస్తేనే కదా అనుకున్నది సాధించగలుగుతారు. ముందుగా మనిషికి తనపై తనకు నమ్మకం ఉండాలి. ఇదే నువ్వు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయము. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు కృషి చేసి తర్వాత ఫలితాన్ని ఆశించాలి. నీ జీవితాన్ని నువ్వు శిల్పి ఎన్నో బాధలు తట్టుకొని ధైర్యంగా నిలిస్తేనే అపురూపమైన విగ్రహాలు అనేవి మలుస్తాడు. రాముడు, శ్రీకృష్ణుడు సైతం ఎంతో కష్టపడిన తర్వాతే అవతార పురుషుల్లాగా అవతారం ఎత్తారమ్మా. దేవుడి మెడలో హారంగా మారాలి అంటే గుప్పెట్లో గుచ్చి గుచ్చి సూదులతో బాధల్లో పువ్వులు ఆ బాధ తట్టుకోవాలి. ఆ తర్వాత అందమైన మాల తయారవుతుంది. ఏది సాధించాలి అన్నా సంకల్ప బలంలో బాధలను, అపజయాలను భరించక తప్పదు. కొన్ని వేల సార్లు వైఫల్యం వికరించినా మనకి వెనక్కి తగ్గకూడదు. అలా తగ్గకుండా ఉంటేనే విజయం అనేది వస్తుంది. అలా ఉండబట్టే ఎందరో ఎన్నో విధాలుగా ప్రయత్నించి వాటి ఫలితాన్ని సాధించారు. నువ్వు ఒక విషయాన్ని సాధించి జీవితంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ దాగుంటుంది. నువ్వు నీ ఊపిరి ఉన్నంత వరకు పోరాడితేనే విజయ తీరాలకు చేరగలుగుతావు. నీ యొక్క ప్రతిభను గుర్తించి మెరుగుపెడితే తప్పకుండా మంచి ఎత్తైన శిఖరాలను తాకవచ్చు. సముద్రాన్ని దాటే ప్రతిభ ఉందని వారు వీరు చెప్పనే కానీ హనుమంతుడికి తెలియలేదు. అలాగే తనలోని లోటుపాట్లను సరైన నిదర్శనం చేయగల గురు పురుషులు, స్నేహితులు మనిషి సంపాదించుకోవాలి. గురువు యొక్క ఆజ్ఞను పాటిస్తేనే తను పైకి వస్తాడు. నేను నీ వారాహి అమ్మను గురువుగా దొరికాను. అప్పుడు విజయము యొక్క మార్గం అనేది నీకు దొరికినట్లే కదా. ఈ అమ్మ గురువుగా దొరికినప్పుడు నీకు విజయం వచ్చినట్లే. బ్రతికి అసలైన అర్థము తెలిసి వస్తుంది. ఎప్పుడు మంచిగా కృషి చేసే నువ్వు అనుకున్నది సాధించినప్పుడు జీవితానికి మించిన గ్రంథం లేదు తల్లి, దానికి మించిన పాఠం లేదు. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఒక దాంట్లో ఓడిపోయావు అనుకుంటే నీకు అనుభవంలోకి గుణపాఠంలా నేర్చుకో. తర్వాత గెలుపుకు ఎలా ముందుకు వెళ్ళాలో నేర్చుకో. ఒక్కసారి చేసిన తప్పు మరోసారి చేయకుండా జాగ్రత్త వహించాలి. ఇక భక్తి విషయంలో సాధన దీక్ష ప్రారంభించగానే దైవానికి చేరటం సాధ్యం కాదు. ముందుగా భగవంతుని పట్ల నిశ్చలమైన మనసుతో లగ్నం చేయాలి. మనసు బలాన్ని అమ్మ చూసుకుంటుంది అని అనువనువు నింపుకోవాలి. అప్పుడు అనవసర భయాలు, ఆందోళనలు అన్నీ కూడా తొలగి మనసు తేలిక అవుతుంది. అలా మనసు తేలిక పడినప్పుడే ఏదైనా సాధించాలి అనుకున్నావో అది సాధించగలుగుతావు. ఏకాగ్రత, నైపుణ్యము మనకి లక్ష్య సాధనలో ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొండలు లోయలు దాటి సుదీర్ఘంగా ప్రయాణిస్తేనే సస్యశ్యామలంగా చేసే నదులు ఆదర్శంగా ఉంటుంది. బలహీనమైన ఆలోచనలు మనం వదిలిపెట్టాలి. కాబట్టి ఆలోచనలు బలంగా ఉండేందుకు ఎంతగానో నీలో నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడే నువ్వు గెలవగలుగుతావు. మరొక విషయం తల్లి, విజయానికి పొంగిపోకుండా అపజయానికి కృంగిపోకుండా స్థితప్రజ్ఞతో లక్ష్యాన్ని చేరుకోవాలి తప్ప ప్రతిదానికి నువ్వు పొంగిపోకూడదు. ఉన్న స్థితికి చేరాక నా ఇల్లు నా కుటుంబం అంటూ గిరిగీసుకొని కూర్చోవడం సరికాదు. నలుగురికి సహాయం చేసుకుంటూ అందరికీ ఆనందం పంచుతూ నువ్వు కూడా దాన్ని ఆచరణతో పెట్టాలి. అదే జీవితానికి పరమార్థం అవుతుంది. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ చక్కగా అందరికీ ఉపయోగపడేలా చేయి. ఎలాంటి కష్టం నీకు రాకుండా చూసుకునేలాగా ఈ వారాహి అమ్మ ఉంది. ఎలాంటి స్వార్థం లేకుండా ఉంటే నీకు ఎలాంటి కష్టము ఉండదు. అలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అలా నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు నీకు. నీకు రావాలి అని ఉంటే ఏది ఆగదు. కాబట్టి రాకపోకలు అనేవి జీవితంలో సాధ్యమే. ఏది శాశ్వతం కాదు. వీలైనంత వరకు నువ్వు మంచి చేస్తేనే శాశ్వతంగా నీకు పుణ్యం చేకూరుతుంది. నువ్వు ఏదైనా ఒక విషయం గురించి అనుకున్నప్పుడు ఓర్పుతో సహనంగా ఉండడం గుర్తుంచుకో. అప్పుడే ఈ అమ్మ నిన్ను పరీక్షించకుండా నీ యొక్క అవసరాలన్నీ కూడా పూర్తి చేస్తాను. నువ్వు ధైర్యాన్ని మాత్రం వదలకు, చింతించకు. ఎందుకు అంటే నీతో వారాహి అమ్మ ఉంటే భయం ఎందుకు? అన్నీ నీ జీవితంలో ఉండాలి అంటే ధైర్యాన్ని వదలకు. నువ్వు ఎదుటివారికి సహాయం చేసే గుణంలో దేవుడు నీకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి నలుగురికి సహాయం చేస్తూ ఉండు. నీకు నేను సహాయం చేస్తాను. మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. నన్ను నమ్ము, నీ జీవితం అనేది మెరుగుపడుతుంది అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. అమ్మ మనతో ఉండగా భయము అనేది వద్దు. జీవితంలో కష్టము, సుఖము, బాధలు, నష్టాలు అన్నీ వస్తూ ఉంటాయి. వాటిని ఓర్పుగా మనము ఎదుర్కోగలిగితేనే జీవితము అనేది చాలా మంచిగా అనేది మనకి మారుతుంది అనే నమ్మకం అనేది కూడా కోల్పోకుండా ఉంటే జీవితం అంతా కూడా చాలా ఆనందంగా మనం బ్రతికేయగలము. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవటం కాకుండా దుఃఖము బాధ వచ్చినప్పుడు కూడా వాటిని తట్టుకునే శక్తి కూడా మనకి ఉండాలి అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.